Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రైస్ అనమాట. ఇది ఆల్రెడీ నేను కుక్కర్లో ఎలా చేయాలో మీకు చేసి చూపించాను. కానీ యాక్చువల్గా ఈ రెసిపీని ఎలా చేస్తారో ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మనం కుక్కర్లో చేస్తే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బాగానే ఉంటుంది, కానీ ఇలా చేస్తే మాత్రం దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. అయితే ఇదే అసలు యాక్చువల్ పద్ధతి ఇదనమాట. సో ఈ రోజు రెసిపీ ఎలా చేయాలో నేను మీకు ఇతో షేర్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా ఫాలో అయిపోయి మీకు అంటే కొంచెం ట్రై చేయండి. ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఏదైనా మనం స్వీట్ చేయాలనుకుంటే ఇది ఒక one of the best sweet item అని చెప్పుకోవచ్చు. సో మొదలు పెడదాం. దీనికోసం నేను బాస్మతి రైస్ని ఒక కప్ తీసుకున్నానండి. ఎప్పుడు కూడా మీరు దేంతో అయితే మెజర్ చేస్తారో రైస్ని, ఒక కప్ రైస్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కిలో రైస్ అనుకోండి, 1.5 షుగర్ పడుతుందండి. ఎక్కువగా అసలు యాక్చువల్ రెసిపీకి మనం బాగా స్వీట్ ఎక్కువ, స్వీట్ అంటే స్వీట్ లాగే తినాలి అనుకునే వాళ్ళకి 1కి 2 కిలోలు పడుతుంది. కానీ 1.5 మాత్రం వేస్తాం అనమాట. అయితే ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని సోక్ చేసుకొని, అంటే కొన్ని మంచినీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో నీళ్లు పోయాలి. ఈ నీళ్ళేమో మనం అన్నం ఉడికించుకోవడానికి, అన్నాన్ని ఉడికించుకోవడానికి ఎసరు పెడుతున్నామండి. సో ఆ 1 కప్ రైస్కి మీకు ఎంత అయితే సరిపోతుందో ఎసరికి అంత రైస్ వాటర్ వేసుకోండి. వేసుకొని దీంట్లో ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బాయిల్ అయినంత వరకు వెయిట్ చేయండి. ఇది బాయిలింగ్ అవుతున్న టైంలో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి నీళ్లు మొత్తం తీసేసి, కొన్ని నీళ్ళున్నా పర్లేదండి, మొత్తం రైస్ని ఈ బాయిల్ అవుతున్న నీళ్ళలోకి వేసేసి టోటల్గా 100% కుక్ అవ్వనివ్వాలి. మొత్తం రైస్ అంతా ఉడికిపోవాలి. 70% 80% అలా కాదు, మొత్తం రైస్ అంతా ఉడికినంత వరకు మనం వెయిట్ చేయాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఒకసారి తిప్పుతూ చెక్ చేసుకుంటూ లిడ్ పెట్టేసి మనం దీన్ని మొత్తం కంప్లీట్గా ఉడికినంత వరకు మనం దీన్ని వెయిట్ చేయాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఉడికింది రైస్ అనేది. ఇప్పుడు దీన్ని మనం అంటే వార్చొచ్చు, కానీ అలా కాకుండా మొత్తం స్టెయిన్ చేసేసామనుకోండి, పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా చిల్లెల గిన్నె ఒకటి పెట్టుకొని మొత్తం వాటర్ని రైస్ని సపరేట్ చేయండి, స్టెయిన్ చేసేయండి. చేసేసి అలా వదిలేయండి. దాన్ని వదిలేయటం వల్ల అదేంటంటే మొత్తం నీళ్ళన్నీ మొత్తం పోయి చక్కగా మనకి మెతుకు మెతుకు అంటుకోకుండా చాలా చక్కగా వస్తుందన్నమాట. రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇలా సైడ్కి పెట్టేసి ఇప్పుడు మనం అదే ఏ ఏ గిన్నెలో అయితే మనం రైస్ ఉడికించుకున్నామో అదే గిన్నె, లేదంటే వేరే గిన్నె మీ ఇష్టం అండి. అదే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. అసలు మనకి స్వీట్ అంటేనే ఘీతోనే మనకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. సో కొంచెం ఎక్కువగానే వేయాలండి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఘీ వేసిన తర్వాత పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరిని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి తీసుకొని మొత్తం దీన్ని బాగా, అంటే ఈ పచ్చి కొబ్బరి అనేది అంత తొందరగా వేగదండి, అందుకని ఫస్ట్ పచ్చి కొబ్బరిని వేసేసి ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు మిగతా డ్రై ఫ్రూట్స్ అనేవి వేయాలన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం మంచిగా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకుంటే అసలు ఈ స్వీట్ రైస్కి ఈ కొబ్బరి మంచి టేస్ట్ ఇస్తుందండి. సో చూడండి, ఇక్కడ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం ఒక గుప్పెడు కాజు, జీడిపప్పు, ఒక గుప్పెడు కిష్మిష్, ఈ రెండు కూడా వేసేసుకొని ఇవి కూడా మంచి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం చక్కగా వేయించుకోవాలి. గోల్డ్ లైట్గా బంగారు రంగు వచ్చినంత వరకు వేయించుకోవాలండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. సో చూడండి, బాగా వేగిపోయాయి మనకి. ఇప్పుడు మనం దీంట్లోకి పాలు కానీ నీళ్లు కానీ పోసుకోవాలండి. ఇది ఎందుకంటే ఇక్కడ నేను పాలు పోస్తున్నాను. ఇది ఎందుకంటే మనం షుగర్ వేస్తాము. ఈ షుగర్ మెల్ట్ అవ్వటం కోసం ఇక్కడ పాలు అన్నమాట. పాలు కానీ నీళ్లు కానీ తీసుకోవాలి. అయితే ఇక్కడ పాలు తీసుకుంటే షుగర్ అనేది నేను చెప్పాను కదండి, 1 కప్కి 1.5 కప్పు షుగర్ వేయాలి. ఇవి వేసేసి దీంట్లో మెల్ట్ అవ్వనివ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే పాలు వేస్తే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి ఇది. అదే మనం నీళ్లు వేసి షుగర్ని మెల్ట్ చేసుకున్నాం అనుకోండి, 1 వీక్ అయినా హ్యాపీగా ఉంచి తినొచ్చు అనమాట. అంత అసలు పాడవదండి ఈ రెసిపీ అనేది, బాగుంటుంది. పాలు పోస్తే మాత్రం అప్పటికప్పుడు తినే, అంటే 1 డేకే సరిపోతుంది, నెక్స్ట్ డే మళ్ళీ పనికిరాదనమాట. ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసేసి మొత్తం మనం ఇదేంటంటే చక్కెర మొత్తం మెల్ట్ అయినంత వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత దీంట్లో ఫుడ్ కలర్, అంటే యాక్చువల్గా దీంట్లో ఒక ఫుడ్ కలర్ వేయొచ్చండి. మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ వేసుకోండి. ఫలానా ఇదే కలర్ వేయాలనే రూల్ అయితే ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే 3-4 కలర్స్ కూడా కలిపి వేసుకోవచ్చండి. అది కూడా చాలా, అంటే అది పైన అన్నం పైనుంచి వేస్తే కనుక రకరకాలైనటువంటి కలర్స్తో భలే డిఫరెంట్గా బాగా చాలా చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత మనం రైస్ని ఉడికించుకొని మనం స్టెయిన్ చేసి ఉంచుకున్నాం కదండి. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఈ మొత్తం రైస్ని మనం దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి, అంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ లాగా మనకు కనిపిస్తుంది, కనిపించాలి కూడా. అయితే ఇదేంటంటే హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేసి ఆ నీళ్ళన్నీ అబ్జర్వ్ అయిన తర్వాత, అంటే ఆ షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ అయిన తర్వాత కొంచెం నీళ్లు తగ్గాయి అన్న టైంలో మనం లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ దమ్ చేసేస్తే మాత్రం మనకి స్వీట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇక్కడ కొంచెం లూజ్గా ఉంది కదా, ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మనం దీన్ని ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, కొంచెం తగ్గింది. తగ్గినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసి వదిలేయాలండి. ఒక 10 మినిట్స్ వదిలేస్తే హ్యాపీగా మనకి స్వీట్ రైస్ అనేది తయారైపోతుంది.
సో చూడండి, ఇలా లిడ్ పెట్టేసి వదిలేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీయండి. చాలా చక్కగా మన స్వీట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారా, చాలా చక్కగా దమ్ అయిపోయి చాలా చాలా అసలు ఆ షుగర్లో ఉడుకుతుంది కదండి రైస్, చాలా చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇలా మనం డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇది మనం వేడిగా తిన్నా బాగానే ఉంటుంది, చల్లార్చుకొని తిన్నా బాగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగానే ఉంటుంది అనమాట. సో మా ఫాదర్కి చాలా ఇష్టమైన రెసిపీ అండి. దీంట్లో మనం ఇది మిగిలితే మా ఫాదర్ ఏం చేసేవాళ్ళంటే నెక్స్ట్ డే పాలు పోసుకొని తినేవాళ్ళు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కంపల్సరీగా షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.